ఏం వద్దా?
రే, ఇది ఇంకా ఎంతసేపు అవుతుందిరా?
వన్ నాట్ టూ అవర్స్ రా.
అంత లోపల మనం ఆ ఏడీ ప్లేస్కి వెళ్ళిపోదాం, ఏమంటావు?
ఎండాగుంది, నేను రాను.
నాకు మండుతుంది ఇక్కడ.
ఎంత దూరం?
గంట గంట అవుతుంది.
సరే పద.
మీరు పోండి, నేను అప్డేట్ చేస్తా.
ఓకే.
హ? రే, పట్టుకోరా.
ఎస్, ఎవరు కావాలి?
నేను
మీరెవరు?
దట్స్ మా అక్కరా. అక్క, వీడు టాము, టాము అక్క, అక్క రాక్స్, రాక్స్ అక్క, my college friends. అది లాస్ట్ సిగరెట్ అక్క. వీడికి రేపు పెళ్లి.
Hello, thank you.
Oh hi, congrats. రేపు పెళ్లి పెట్టుకుని ఇక్కడేం చేస్తున్నారు?
అది పెళ్లికి ఇన్విటేషన్ ఇద్దామనేసి.
ఇదిగో.
ఓ
ఇదిగోండి.
నైస్.